విద్యార్థులకు అకాడమిక్ విద్యతో పాటు వొకేషనల్ కోర్సులు, సృజనాత్మకత అవసరమని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. మారుతున్న సాంకేతికతను దృష్టిలో ఉంచుకొని విద్యార్థులను చదువుతో పాటు వొకేషనల్ కోర్సులలో అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉందని తెలిపారు. మంగళవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రం సమీపంలోని రామ్నగర్లో ఉన్న అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలలో వొకేషనల్ ట్రైనింగ్పై విద్యార్థినులకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మారుతున్న సాంకేతికతను దృష్టిలో ఉంచుకొని విద్యార్థులను చదువుతో పాటు వొకేషనల్ కోర్సులలో అభివృద్ధి పరచాల్సిన అవసరం ఉందని, అంతేకాక వారికి క్రియేటివిటీ కలిగించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇంజనీరింగ్, మెడిసిన్లలో సైతం కొత్త టెక్నాలజీ అభివృద్ధి కావడం వల్ల అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయని, భవిష్యత్తులో పోటీ పరీక్షలు ఎదుర్కొనేందుకు ఇవి విద్యార్థులకు బాగా ఉపయోగపడతాయని, అందువల్ల వీటిని దృష్టిలో ఉంచుకొని జిల్లాలోని అన్ని రెసిడెన్షియల్ కేజీబీవీ కళాశాలలు, పాఠశాలల్లో చదివే ఇంటర్ తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు బ్యాచుల వారీగా సెట్విన్ ద్వారా వొకేషనల్ శిక్షణపై వారి విద్యా సంస్థల్లోనే శిక్షణ ఇస్తామని తెలిపారు. జిల్లాలోని అన్ని జూనియర్ కళాశాలలు తొమ్మిది, పది తరగతి చదువుతున్న విద్యార్థులకు వొకేషనల్ కోర్సులలో శిక్షణ ఇవ్వడంలో భాగంగా ముందుగా వాటిపై అవగాహన కల్పించి అనంతరం సెట్విన్ ఆధ్వర్యంలో స్వల్పకాలిక వృత్తులపై శిక్షణ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. సెట్విన్ ద్వారా ఇచ్చే కోర్సులలో web fashion designing, beautification, educational, technical కోర్సులు ఎన్నో ఉన్నాయని, తమ అభ్యర్థన మేరకు సెట్విన్ మొత్తం ఫీజులో సగం ఫీజు రాయితీగా ఇవ్వనుందని, తక్కిన యాభై శాతం ఫీజును కూడా కట్టలేని నిరుపేద విద్యార్థులకు జిల్లా యంత్రాంగం తరపున ఫీజు చెల్లిస్తామని తెలిపారు. సెట్విన్ ద్వారా వారంలో నాలుగు రోజులు వొకేషనల్ కోర్సులపై శిక్షణ నిర్వహిస్తామని, కేవలం రెండు నెలల నుండి ఆరు నెలల వరకు మాత్రమే శిక్షణ కార్యక్రమాలు ఉంటాయని, పాఠశాల పూర్తయిన తరువాత ఈ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందువల్ల ప్రతి విద్యార్థి ఏదో ఒక వృత్తి విద్యలో శిక్షణ పొందాలని కోరారు. విద్యార్థులు వారికి ఇష్టమున్న కోర్సులను ఎంపిక చేసుకుని శిక్షణ పొందవచ్చని అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సెట్విన్ ద్వారా నిర్వహించే కోర్సులు, కెరియర్ గైడెన్స్ పై అవగాహన కల్పించారు. విద్యార్థులు జీవితంలో మంచి స్థానాన్ని పొందేందుకు పెద్ద లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని, బాగా చదువుకోవాలని చెప్పారు. ఇటీవల కాలంలో మహిళలు అన్ని రంగాలలో రాణిస్తున్నారని, ఇటీవల దేశ మహిళా క్రికెట్ జట్టు వరల్డ్ కప్ సాధించడాన్ని ఆమె గుర్తు చేయడమే కాకుండా నిఖత్ జరీనాలాగా విద్యార్థినులు అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు కృషి చేయాలని అన్నారు. ఏది సాధించాలన్నా మానసికంగా దృఢంగా ఉండాల్సిన అవసరం ఉందని, చిన్న చిన్న వృత్తులు, ఉద్యోగం ద్వారానే భవిష్యత్తులో సమాజంలో ఉన్నత పదవులు, ఉన్నత స్థానాలు సాధించవచ్చని తెలిపారు. ఈ సంవత్సరం వార్షిక పరీక్షలలో మొదటి రెండు స్థానాలలో నిలిచే ఇంటర్మీడియట్ తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు దేశంలో వారు కోరుకున్న చోటుకు విమాన ప్రయాణంతో పాటు రెండు రోజులు ఉచిత భోజనం, వసతి సౌకర్యం కల్పిస్తామని, అలాగే బాగా చదువు చెప్పిన టీచర్లకు కూడా ఈ సౌకర్యం కల్పిస్తామని, అందువల్ల బాగా చదవాలని కలెక్టర్ కోరారు. ఇన్ఛార్జి డీఆర్ఓ why Ashok Reddy, గృహ నిర్మాణ శాఖ పీడీ రాజ్ కుమార్, జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి విజయేందర్ రెడ్డి, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ రమేష్, డీఈఓ భిక్షపతి తదితరులు మాట్లాడారు. జిల్లా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి దస్రునాయక్, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి చత్రునాయక్, సెట్విన్ ప్రతినిధి రేణుక, ప్రిన్సిపల్ కుబ్రా, జిల్లా సంక్షేమ అధికారి కృష్ణవేణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన ఎస్ఎల్బిసి నల్గొండలో డిగ్రీ కాలేజ్ నకిరేకల్ వీళ్ళందరి పిల్లలతో సెట్విన్ ఆధ్వర్యంలో ఇక్కడ కలవడం జరిగింది. సెట్విన్ ఆధ్వర్యంలో మేము మన ప్రతి ఒక్క స్కూల్లో, specially junior colleges, inter colleges and ninth tenth పిల్లల కోసం మేము వొకేషనల్ ట్రైనింగ్ కోర్సెస్ గురించి అవగాహన కల్పిస్తున్నాము. ఈరోజు ఆ క్రమంలో ఈరోజు ఎస్ఎల్బిసి మైనారిటీ గర్ల్స్ స్కూల్ రావడం జరిగింది. సెట్విన్ తరఫున మనకి రేణుకా గారు ఉన్నారు ఇన్ఛార్జ్గా. సెట్విన్ ఆధారంలో వొకేషనల్ కోర్సెస్లో వెబ్ డెవలప్మెంట్, అదేవిధంగా టెక్స్టైల్, తర్వాత ఇంకా కొన్ని సన్షైన్ హాస్పిటాలిటీ సెక్టర్ సంబంధించిన కోర్సెస్ టూ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఆ కోర్సెస్ సెట్విన్ వాళ్ళు నేర్పిస్తున్నారు. మేము వాళ్ళతో రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, వాళ్ళు అంటే ఏదైనా వేరే కాడ ట్రైనింగ్ ఇవ్వకుండా అక్కడ ఉన్న పిల్లలను అక్కడ ఉన్న సంస్థలోనే, అక్కడ ఉన్న ప్రెమైసెస్లోనే వీలంత వరకు ఈ కోర్సెస్ నడపాలి అనేది వాళ్ళతో కోరడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఈ కోర్సెస్కి ఫీజ్కి కూడా వాళ్ళు మన నల్గొండ జిల్లాకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారు. దానికోసం మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు ఉన్నప్పటికీ కూడా చాలా ఎవరైనా పేదరికంకి చెందిన వాళ్ళ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు ఫీజు చెల్లించే బాధ్యత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది. మీడియా ద్వారా మేము కోరేది ఏంటంటే, మన అకాడమిక్స్, మన టెక్స్చువల్ బుక్స్ స్టడీస్తో పాటు ఇలాంటివి వొకేషనల్ కోర్సెస్ కూడా పిల్లలకి అభివృద్ధి కోసం, క్రియేటివిటీ కోసం చాలా చాలా విలువైనవి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, మనకి ఏదైతే రెగ్యులర్ స్టాండర్డ్ ఎంప్లాయ్మెంట్ ఫీల్డ్స్ ఉండే, అది ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, దాంట్లో కూడా న్యూ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్ వల్ల అందులో కూడా మార్పులు చేర్పులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మనం దాంతో అప్ అప్డేటెడ్గా ఉండాలి అంటే ఇలాంటివి వొకేషనల్ కోర్సెస్ తప్పకుండా మనం మన పిల్లలకి నేర్పించాల్సిన అవసరం. మనం మైనారిటీ స్కూల్ నుంచి ఈరోజు స్టార్ట్ చేస్తూ కేజీబీవీస్, మోడల్ స్కూల్స్, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ని కూడా సాచురేటెడ్ బేసిస్ మీద అవగాహన కార్యక్రమం కల్పించినాక పెద్ద పెద్ద వీలంత వరకు పెద్ద పెద్ద బ్యాచ్ సైజెస్ని ఒక్కొక్క స్కూల్లో ఏర్పాటు చేస్తూ ముందుకు పోతాము. Thank you.
Setwin అంటే ఏంటంటే Society for Training and Employment. ఇది యాక్చువల్లీ ఇంతకుముందు ట్విన్ సిటీస్లో ఉండేది. ఇప్పుడు నల్గొండతో పాటు ఇంకొక ఐదు డిస్ట్రిక్ట్స్లో ఈ సంవత్సరం తీసుకురావడం జరిగింది. సో దీనిలో ఎలాంటి కోర్సు అంటే, సెవెంత్ క్లాస్ డ్రాప్ అవుట్ అయినా కూడా కొన్ని కోర్సులు చేయొచ్చు. సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీరు పాస్ అయినా ఫెయిల్ అయినా చేసే కోర్సులు కొన్ని ఉన్నాయి. అదేవిధంగా ఇంజనీరింగ్ చేసే వాళ్ళు కూడా కొన్ని చేసే కోర్సులు ఉన్నాయి. కంప్యూటర్ కోర్సెస్ మొదలుగా మీకు ఫ్యాషన్ డిజైనింగ్ కానివ్వండి, బ్యూటీషియన్ కానివ్వండి, అదర్ టెక్నికల్ కోర్సెస్ అంటే diesel mechanism, auto CAD, electrician, electric vehicle repairing service, mobile servicing, C C T V ఇలాంటి కోర్సులు అన్నీ కూడా దాదాపు ముప్పై కోర్సులు ఆఫర్ చేస్తున్నాము. వయసుతో పరిమితి లేకుండా ఎవరైనా జాయిన్ కావచ్చు. మినిమం ఎగ్జామ్ రాయాలంటే minimum eighteen years of age ఉంటే మీకు గవర్నమెంట్ సర్టిఫికెట్ వస్తుంది. దీంట్లో పీపీటీటీసీ బేస్ మీద మీకు గవర్నమెంట్ ప్రీ స్కూల్స్లో ప్రీ స్కూల్ టీచర్గా జాయిన్ అవ్వచ్చు. అండ్ ప్రైవేట్ స్కూల్స్లో అది ఎంత పెద్ద స్కూల్ అయినా కూడా ఈ సర్టిఫికేట్కి రికగ్నిషన్ ఉందండి. సో ఇలాంటి చాలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సెస్ చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ టూ మంత్స్ అంటే మీకు వన్ ఇయర్ జనవరితో వన్ ఇయర్ కంప్లీట్ చేసుకోబోతున్నాము నల్గొండలో. సో ఈ టూ మంత్స్ కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాము. ఫిఫ్టీ దీంట్లో ఫీజు అయితే అయితే మెన్షన్ చేసామో దాంట్లో యాభై శాతం ఫీజు రాయితీతో మీరు కోర్సులో జాయిన్ కావచ్చు. అన్ని కోర్సుల కాల పరిమితి మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ఉంటుంది. అండ్ టైమింగ్స్ కూడా మీ కన్వీనియంట్ టైంలో పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సెంటర్ ఉంటుంది. ప్రతి course one hour to one and half hour ఉంటుంది. మీకు ఫ్లెక్సిబుల్ టైంలో వచ్చి జాయిన్ కావచ్చు, నేర్చుకోవచ్చు. We have all the infrastructure, అంటే సిస్టమ్స్ కానివ్వండి, అందరికీ సరిపోయే ఒక యాభై సిస్టమ్స్ దాకా ఉన్నాయి, మెషిన్స్ కానివ్వండి, అండ్ మెకానిజంకి చూపించాల్సిన ఆఖరికి ఈవీ వెహికల్తో పాటు కార్, డీజిల్ వెహికల్తో పాటు అన్ని మోడల్స్ ఉన్నాయి. అంటే practical training hundred percent guaranteed. So certificate is government validated certificate. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ప్రతీక్ రెడ్డి జూనియర్ కాలేజ్ పక్కన రైతు బజార్ కాంప్లెక్స్లో ఉన్న సెట్విన్ సెంటర్కి వచ్చి కలవండి, మిగతా వివరాలు నేర్చు- తెలుసుకోవచ్చు.